హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా చేసుకునే కొబ్బరి పూర్ణం కుడుముల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బిగినర్స్ కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. అప్పుడప్పుడే వంట నేర్చుకునే వాళ్ళైనా కూడా ఇలా పండగ రోజున ప్రసాదాలని చాలా క్విక్గా తయారు చేసేయొచ్చండి. మరి సాఫ్ట్గా అలాగే చాలా టేస్ట్గా ఉండే ఈ కుడుముల్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక పెద్ద కొబ్బరికాయని ఇలాగ బ్రేక్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. అలాగే మీరు కొబ్బరిని తురిమైనా కూడా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ మిక్సీ వేశాను, అది కూడా కోర్స్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మందంగా ఉండే ప్యాన్ని పెట్టేసుకొని అందులోనే ఈ కొబ్బరిని కొలుచుకోవాలండి. నాకైతే ఇక్కడ రెండు కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. దానికి గాను ఒక కప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. అంటే ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇదంతా ఇలా స్టవ్ మీద పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బెల్లం అంతా కరిగి ఈ మిశ్రమం అంతా కూడా కొంచెం దగ్గర పడే వరకు ఇలా ఉడికించుకున్నాక ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి అలాగే హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి వేసేసుకొని ఇలా కలుపుకొని మనకి పర్ఫెక్ట్గా వచ్చిందో రాలేదో చెక్ చేసుకోండి. ఇలా కొంచెం మనం చేత్తో ఉండ చేస్తే గనక ఇలా ఉండలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు. ఇంకా స్టవ్ ఆపేసి ఇదంతా చల్లారటానికి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకుందామండి. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని రెండున్నర కప్పులు బియ్యం పిండి వేసుకోండి. మనం తీసుకున్న రెండు కప్పుల కొబ్బరికి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. పిండి తగ్గడం కానీ లేకపోతే పూర్ణం ఎక్కువ అవడం అలాంటివి ఏమీ జరగకుండా ఉండాలంటే రెండున్నర కప్పులు బియ్యం పిండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని మూడు కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర అయితే కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఇందులోనే బెల్లం వేస్తున్నాను. మనం తినేటప్పుడు పైన డవ్ అనేది కొంచెం సప్పగా లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఇదంతా మరిగే వరకు మరిగించండి. ఇలా మరిగే నీళ్ళని ముందుగా మనం తీసుకున్న ఈ బియ్యం పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఒక గరిటెతో కానీ ఏదైనా తీసుకొని ఇలా కలుపుకోండి. ఎందుకంటే నీళ్ళు అనేది వేడిగా ఉంటుంది కాబట్టి. అలాగే నీళ్లు కూడా ఒకేసారి వేయొద్దండి. ఎక్కువ వేసేసారంటే గనక పిండి ముద్దలాగా రాకుండా కొంచెం పల్చగా అయిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం గోరువెచ్చగా అవ్వనివ్వండి. చూసారు కదా, నాకైతే ఇన్ని నీళ్లు మిగిలినాయి. వీటిని పక్కన పెట్టేసేయండి. ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చేత్తోనే మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో కొంచెం సాఫ్ట్గానే ఈ పిండిని కలిపేసుకోవాలండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం రెడీ చేసుకున్న ఈ కొబ్బరి పూర్ణం కూడా కొంచెం చల్లారుంటుంది కదా, ఈ గెరిటకు ఉన్న ఈ పూర్ణం కూడా తీసేసి అందులో వేసేసి చేత్తో ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు రెండు కూడా పక్కన పెట్టేసుకొని ముందుగా పిండి ముద్దను తీసుకోవాలండి. అలాగే మన దగ్గర మోదక్ చేసే మౌల్స్ కూడా ఉంటాయి కదా, వాటిల్లో కూడా పెట్టేసి ఇలా మోదకాల్లాగా చేసుకోవచ్చు, లేదంటే ఉండ్రాల్లాగా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే ఆ షేప్లో ఈ కొబ్బరి పూర్ణం ఉండ్రాల్ని తయారు చేసుకోవచ్చండి. నేను ఇక్కడ అన్నీ కూడా చేస్తున్నాను. చూసారు కదా, ముందుగా మోదక్ మౌల్ని తీసుకొని పిండి కొంచెం పెట్టేసి అలాగే పూర్ణం పెట్టి పైన ఇలా పిండి పెట్టేశారంటే చక్కగా మనకి మోదకాల షేప్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మోదకాలు చేసుకునే మౌల్డ్ లేకపోతే చేత్తో అయినా కూడా ఇలాగే చేసేసేయొచ్చండి. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా ఉంటుందండి. ఇలా గనక చేసుకున్నారంటే పిండి ఎక్కువ అవడం కానీ లేదంటే పూర్ణం తక్కువ అవడం కానీ అలాంటివి ఏవీ ఉండవు. ఇక్కడ నేను ఉండ్రాలు చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా పిండి ముద్దని ఇలా చేత్తోనే ఒత్తేసుకొని మధ్యలో పూర్ణం పెట్టేసి ఇలా లడ్డూలాగా చేసుకోవచ్చండి. ఇంకొక షేప్ అయితే అప్పాల్లాగా ఇలా చేసేసుకొని మధ్యలో పూర్ణం పెట్టేసి మనం కజ్జికాయలు ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో ఆ మోడల్లో చేసుకోవచ్చండి. మీకు ఏది నచ్చితే అలా చేసేసి అన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మన ఛానల్లో వీటితో పాటు పాల తాలికలు, పాలకోవా మోదక్, అలాగే రవ్వ undrallu కూడా ఈ వీడియోస్ కూడా ఉన్నాయండి. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నవన్నీ పక్కన పెట్టుకొని ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసుకొని అలాగే ఇడ్లీ ప్లేట్లకు కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండ్రాలను కూడా ఒక్కొక్కటిగా ఇలా ప్లేట్లో సర్దేసుకోవాలండి. మోదకాలు మాత్రం పైన ఉన్న ప్లేట్లో పెట్టండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు ఉడికించుకున్నారంటే మనకి చక్కగా మోదకాలు undrallu కూడా రెడీ అయిపోతాయండి. చూసారు కదా, మనం వేలితో ఇలా అంటితే గనక స్టిక్కీగా ఉండకూడదనమాట. అప్పుడు చక్కగా ఉడికిపోయినట్టు. అంతేనండి. వీటిని తీసేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక స్పూన్తో ఇలా తీసేసారంటే ఎంతో పర్ఫెక్ట్గా undrallu మోదకాలు రెడీ అయిపోతాయండి. మరి తప్పకుండా ఈ పండక్కి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.